అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. మీరు ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే గంట సింబల్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖపట్నం నివసిస్తున్న వాళ్ళందరికీ ఒక శుభవార్త అండి. ఆ శుభవార్త ఏంటి అంటే, ఇక్కడ దొండపర్తిలోనే ఇంతకు ముందు సూర్య థియేటర్ అనేది ఒకటి ఉండేది. అదే థియేటర్ ప్లేస్లోని భూపతి సూర్య సెంట్రల్ మాల్ అని ఒకటి ఉంది. ఆ మాల్ దగ్గర ఐదో అంతస్తులో మీరజ్ సినిమాస్ అని ఐదవ అంతస్తులో 4 థియేటర్లు అయితే అతి త్వరలోనే ఆరంభం అవుతుంది. ఆ డేట్ అయితే త్వరలోనే మీకు ఇస్తానండి. ఇదిగో ఎంట్రన్స్లోని ఇక్కడ మీరజ్ సినిమాస్ ఓపెనింగ్ సూన్ అన్నారు. ఇది టికెట్ కౌంటర్ అండి, సినిమా పాసు. ఈ టికెట్ కౌంటర్ పక్కనే ఒక లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. డైరెక్ట్గా ఐదవ అంతస్తు వెళ్ళడానికి లిఫ్ట్ మీదనే వెళ్ళొచ్చు. ఐదో అంతస్తులోకి వెళ్ళిన వెంటనే, లిఫ్ట్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే ఎదురుగా ఈ యొక్క 4 థియేటర్లు అయితే కనిపిస్తుందండి. దాని ఎదురుగా క్యాంటీన్ అన్నది ఉన్నది. ఈ పాప్కార్న్ సెంటర్ అని ఎంట్రన్స్లోనే అయితే ఉన్నది. ఇవి 4 స్క్రీన్స్ అంటే 4 తెరలు ఉంటాయి. ఇది లిఫ్ట్ అండి. అలాగే కంఫర్టబుల్ సీట్స్ అండి థియేటర్లోని. అలాగే ఇందులో లైవ్ కిచెన్ కూడా ఉన్నది. అలాగే లేజర్ ప్రొడక్షన్ ఒకటి ఉంది. నెక్స్ట్ dolby atmos సౌండ్ అయితే ఎఫెక్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ప్రతి ఒక్కరూ ఈ 4 థియేటర్లో 4 సినిమాలు చూసి అందులో మీకు ఏ థియేటర్ బాగా నచ్చిందో, సౌండ్ ఎఫెక్ట్ అలాగే సౌండ్ క్వాలిటీ ఇవన్నీ మీకు బాగా ఏ థియేటర్ అయితే నచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి.
Breaking free from the long night. Hold me close till the sunrise. Everything is gonna be alright. Everything is gonna be alright.
ఈ 4 థియేటర్లోని నేనైతే మాత్రము ట్రయల్స్ అయితే చూశానండి. మరి సౌండ్ అయితే మటుకు బుర్ర పాడండి. మీరు కూడా డైరెక్ట్గా సినిమా చూసి ఆ సౌండ్ ఎఫెక్ట్ అన్నది ఆలకిస్తే దాని యొక్క ప్రభావం అన్నది ఏంటన్నది మీకు కూడా తెలుస్తుందండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి స్వయంగా వచ్చి 4 థియేటర్లో 4 సినిమాలు చూసిన తర్వాత అప్పుడు కామెంట్ బాక్స్లోని ఏ థియేటర్ మీకు బాగా నచ్చిందో కామెంట్ తెలియపరచండి. ఇది మొత్తం కిచెన్ లాంటిదండి. ఇక్కడ లైవ్ కిచెన్ కూడా ఉంది. మనం ఏదైనా సరే ఫుడ్ ఆర్డర్ ఇస్తే మన దగ్గరికి తీసుకొని రావడం అయితే ఇన్ టైంలో తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ వగేరా వగేరా తిండి పదార్థాలు అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో అయితే ఉంటాయి. మీ అందరికీ అడ్రస్ అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. దొండపర్తిలో పాత సూర్య థియేటర్ దగ్గరే భూపతి సూర్య సెంట్రల్ అంటే 5వ అంతస్తులోని 4 థియేటర్లు అండి. ఈ 4 థియేటర్లు స్క్రీన్ నెంబర్ 1, 2 అండ్ 3 అండ్ 4 ఇవన్నీ కూడా 4 థియేటర్లు 5వ అంతస్తులోనే అందుబాటులో ఉంటాయి. అలాగే ఈ ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకు మాత్రము -2లోని పార్కింగ్ అయితే ఈ మీరజ్ కంపెనీ వాళ్ళు ఏర్పాటు అయితే చేశారు. పార్కింగ్ ఫెసిలిటీ, అలాగే లిఫ్ట్ సౌకర్యము ఇవన్నీ కూడా అందుబాటులో అయితే తీసుకొచ్చారు. ఇది స్క్రీన్ నెంబర్ 1 అండి, 1వ తెర. థియేటర్ లోనికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కంఫర్టబుల్ సీట్స్ అండి. సీట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కూర్చోవడానికి. ఇవి చూడండి, థియేటర్లో కంఫర్టబుల్ సీట్స్ అండి. సీట్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి. లోన మొత్తం థియేటర్ మొత్తం అయితే తీయడం జరిగింది. కంఫర్టబుల్ సీట్స్, అలాగే ప్రతి సీటుకి కూడా నెంబరింగ్ కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు నేను థియేటర్ లోపలికి వెళ్ళినప్పుడు అయితే మటుకు మూవీ అయితే ట్రైల్ అయితే వేశారు. ఇదిగోండి, ఇక్కడ సీట్ నెంబర్స్ అయితే అలాగ డిస్ప్లే చూపిస్తుంది. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు ఇగో ఈ సినిమా అయితే ట్రైలర్ అయితే వేశారండి. ఈ ట్రైలర్ ప్రతిరోజు కూడా వేస్తున్నారు. ఈ సినిమా కూడా కొంత సినిమా అయితే నేనైతే చూశాను. సౌండ్ ఎఫెక్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అడ్వాన్స్ టికెట్లు కూడా ముందుగా అందుబాటులో అయితే ఉంటాయి. మనకి ఏ డేట్ పడితే ఆ డేట్, ఏ డేట్కి అలాగే ఏ షోకి కావాలంటే ఆ షోకి అయితే మాత్రం టికెట్లు ఇవ్వడానికి వాళ్ళైతే మీరజ్ కంపెనీ వాళ్ళు స్టాఫ్ అయితే రెడీగా ఉన్నారు. ఇక మనదే లేట్ అండి. ఇది స్క్రీన్ నెంబర్ 2 అండి, రెండవ థియేటరు. ఇది లోన్ ఎంట్రన్స్, అంటే మెట్లు ఎక్కి అలాగ స్క్రీన్ దగ్గరికి వెళ్ళి రైట్లో తిరిగితే అక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ అయితే ఉన్నది. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు అయితే మటుకు అక్కడ కూడా ట్రైల్ అయితే వేసారు. అక్కడ కొంతసేపు కూర్చొని రెండో థియేటర్లో కూడా నేను సౌండ్ అయితే ఆలకించాను. చాలా బాగుంది రెండో థియేటర్ కూడాను.
ఈ ట్రైలర్ అయితే కొత్తగా వస్తుందండి. ఈ సినిమా రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ అని. ఆ సినిమా అయితే మటుకు వన్ రీల్ అయితే చూడడం జరిగింది. సౌండ్ ఎఫెక్ట్ చాలా బాగుంది. పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే సౌండ్ అన్నది సూపర్ అండి. ఈ థియేటర్లు 4 థియేటర్లకి సూపరు. అది మీరే కామెంట్ రూపంలో అందులో మీకు ఏ థియేటర్ అయితే నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియపడడం మటుకు మర్చిపోకండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్, దానికి ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క థియేటర్లకి ఎప్పుడు ప్రారంభిస్తారు అన్నది డేట్ అయితే నాకైతే పూర్తిగా తెలియదండి. తెలిసిన వెంటనే ముందు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత మీకు కామెంట్ బాక్స్లోని ఈ యొక్క డేట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇందులో మొదటి సినిమా ఏటేస్తారన్నది మీకైతే వివరంగా కామెంట్ బాక్స్లో తెలియపరుస్తాను. ఇది మూడో థియేటర్ అండి. ఈ థియేటర్లో కూడా ఆ రోజు లోనికి వెళ్ళినప్పుడు ఒక ట్రైలర్ అయితే వేశారు. ఆ ట్రైలర్ కూడా చూడడం అయితే జరిగింది. ఈ థియేటర్ కూడా చాలా బాగుంది, సౌండ్ ఎఫెక్ట్ అది కూడా. మీరందరూ తప్పకుండా ఈ యొక్క కొత్త థియేటర్ని 4 థియేటర్లు చూసి ఆనందపరిచి నాకు ఏ విధంగా ఉన్నదన్నది కామెంట్ రూపంలో తెలియపరుస్తారని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను.
మీరందరూ.
నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టుగా అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ఒక నోటిఫికేషన్ ద్వారాగా ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అందువల్ల అయితే మాత్రం చెప్తున్నానండి, ఛానల్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది నాలుగో థియేటర్ అండి. ఈ నాలుగో థియేటర్ లోపల కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇది పైన ఎంట్రన్స్ అండి. ఇంతవరకు నా channel Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.